జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ ఆరోపణల్ని సీఎస్ జవహర్ రెడ్డి ఖండించారు. నిరాధార ఆరోపణలు హేయమని ఆక్షేపించారు. విశాఖ పరిసర ప్రాంతాల్లో తానుగాని తన కుటుంబ సభ్యులుగాని ఎక్కడా అసైన్డ్ భూములు కొనుగోలు చేయలేదని ప్రకటనలో స్పష్టం చేశారు. తన స్నేహితుడైన ఓ ఆర్మీ అధికారి కుమార్తె వివాహానికి హాజరు కాలేకపోయిన దృష్ట్యా ఆయనతో మాట్లాడేందుకే గత ఆది సోమవారాల్లో విశాఖలో పర్యటించారని తెలిపారు. ఆ తర్వాత సోమవారం భోగాపురం విమానాశ్రయంలో నిర్మాణ పనుల్ని పరిశీలించారని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో అసెంబ్లీలో అసైన్డ్ భూముల చట్ట సవరణ జరిగిందని, దాన్ని అనుసరించి జారీ అయిన ఐదు వందల తొంభై ఆరును తనకెలా ఆపాదిస్తారని జవహర్ రెడ్డి ప్రశ్నించారు. గడిచిన ఐదేళ్లలో తన కుమారుడు ఉత్తరాంధ్రలోని ఏ జిల్లాకు వెళ్లలేదని స్పష్టం చేశారు. మూర్తి యాదవ్ చేసిన నిరాధార ఆరోపణలు వెనక్కు తీసుకుని మీడియా ముఖంగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. లేదంటే మూర్తి యాదవ్పై పరువు నష్టం దావా వేస్తానని హెచ్చరించారు. బాధ్యతాయుతమైన రాష్ట్ర ఉన్నతాధికారిపై తప్పుడు ఆరోపణలు చేసినందుకు చట్టప్రకారం తగిన క్రిమినల్ చర్యలు తీసుకుంటానని స్పష్టం చేశారు.